Hi friends, good morning. Welcome back to our channel Bommarillu. విశాఖపట్నం దొండపర్తిలో రామాలయం వీధిలో నూట రెండు అడుగుల ఎత్తుతో భారీ గణనాథుడు భక్తులకు దర్శనమిస్తున్నాడు. ఒకసారి వెళ్ళి ఆ గణనాథుడి విశేషాలేంటో తెలుసుకుందాం. మీరు ముందుగా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ యాక్టివేట్ చేసి ఆల్ ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. తెలుగు రాష్ట్రాల్లోనే అతి భారీ గణనాథుడు విశాఖపట్నం దొండపర్తిలో కొలువు తీరాడు. దొండపర్తి రామాలయం వీధిలో నూట రెండు అడుగుల ఎత్తుతో భారీ గణనాథుడు భక్తులకు దర్శనమిస్తున్నాడు. పదండి, లోపలికి వెళ్ళి గణనాథుడి గురించి తెలుసుకుందాం. ఈ నూట రెండు అడుగుల భారీ గణనాథుడి విగ్రహాన్ని పర్యావరణానికి హాని కలగకుండా మట్టి, కర్రలు, గడ్డితో పదిహేను మంది కోల్కతా కళాకారులు ఈ భారీ విగ్రహాన్ని ఇరవై రోజుల పాటు తయారు చేశారు. ఇరవై ఒక్క రోజుల పాటు పూజలు అందుకోనున్న ఈ భారీ లంబోదరుణ్ణి చూసేందుకు వేలాది మంది భక్తులు భారీగా తరలి వస్తున్నారు. ఈ భారీ గణనాథుడు నాట్య గణపతిగా నాగుపాము మీద నాట్యం చేస్తూ మనకి దర్శనమిస్తున్నారు. ఈ భారీ గణనాథుడు నూట రెండు అడుగులు కాబట్టి నూట రెండు కేజీల లడ్డూని నైవేద్యంగా పెట్టారు. ఈ నూట రెండు అడుగుల భారీ గణనాథుణ్ణి ఈ నెల ఇరవై ఐదవ తేదీన ఇక్కడే ఉన్న చోటే పంచామృతాలతో, సుగంధ ద్రవ్యాలతో, పవిత్ర గంగానది జలాలతో నిమజ్జనం చేయడం జరుగుతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నూట రెండు అడుగుల భారీ గణనాథుడి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు please like, share, comment and don't forget to subscribe to my channel. Thank you for watching.